కోడిగుడ్డులో ఉండే పోషకాలు అన్నీ ఇన్ని కావు. అందుకే రోజుకి ఒక్క గుడ్డు అయినా తినాలని పెద్దలు చెప్తుంటారు. అయితే ఎప్పుడు తాజా గుడ్లనే ఉడికించుకొని తినాలి. అందుకే ఈరోజు కోడిగుడ్లు తాజాగా ఉన్నాయో లేదో తెలుసుకోవడం ఎలాగో తెలుసుకుందాం. ఒక గాజు గ్లాస్లో వాటర్ పోసి అందులో ఎగ్ వేయాలి. అది నీటిలో అడ్డంగా మునిగినట్లయితే ఫ్రెష్గా ఉన్నట్లు. పూర్తిగా మునగకుండా కొంచెం పైకి తేలితే లేదా పూర్తిగా పైకి తేలినా అవి పాడైనట్లు భావించాలి. ఒక ప్లేట్లో ఎగ్ బ్రేక్ చేసి పోయండి. పచ్చసొన గుండ్రంగా ఉంటే అది తాజాది. పచ్చసొన గుడ్డు తెల్ల సొనతో కలిసిపోతే ఆ గుడ్డు పాడైందని అర్థం. గుడ్డును చెవి దగ్గర పెట్టుకుని షేక్ చేయాలి. సౌండ్ ఎక్కువగా వస్తే అది పాడైనట్లు లెక్క. సౌండ్ రాకపోతే అది తాజా గుడ్డు. గుడ్డును ఒక గిన్నెలో పగలగొట్టండి. తెల్ల సొన గట్టిగా గోరువెచ్చగా ఉంటే అది తాజాది. పాతదైతే చిలచిలలాడుతుంది. తాజా గుడ్డు ఎలాంటి వాసన లేకుండా ఉంటుంది. అదే గుడ్డు పాడైతే అది దుర్వాసన వస్తుంది. గుడ్డు పగలగొట్టి తర్వాత పచ్చటి భాగం గట్టిగా ఉంటే అది తాజా గుడ్డు. అలా కాకుండా చిందరవందరగా ఉంటే అది పాత గుడ్డు అని అర్థం. ఒక టార్చ్ లేదా లైట్ని గుడ్డు వెనక ఉంచి లోపల కనిపించే మార్పులను తెలుసుకోవచ్చు. పాత గుడ్డు లోపల పెద్ద గాలి గుబ్బ ఉంటుంది. కోడిగుడ్డు కొనుగోలు చేసిన ప్యాక్పై ఉన్న తేదీని నిర్ధారించుకొని కోడిగుడ్లను కొనుగోలు చేయాలి.